Hey guys, welcome back to my channel. ఈ సంవత్సరం అయినా కృష్ణాష్టమి కృష్ణుడి దయ వల్ల మన వీడియోస్ చక్కగా లైన్లో వస్తే బాగుండు. కొన్ని అడ్డంకులే కదా, చాలా పెద్ద ఇబ్బందులు వచ్చి ఆపేసాను అనమాట. వన్ ఇయర్ అయిపోతుంది. అండ్ ఈసారి నుంచి అయితే పక్కాగా పెట్టుకుందాము. సో ఇలాంటిగా అయితే వీడియోస్ అయితే వెళ్ళిపోదాం ముందు వీడియోలోకి అయితే. ఇక్కడైతే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేస్తున్నారు మా ఊర్లో, ప్రతి సంవత్సరం చేస్తారు. సో ఈ సంవత్సరం నేను కూడా మా గ్యాంగ్తో కలిసి చూడటానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. చిన్న లేదు పెద్ద లేదు అందరికీ ఛాన్స్ ఇస్తారు అనమాట. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళి ఉట్టి కొట్టచ్చు అనమాట. చక్కగా భలే అనిపించింది. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ ఉట్టి కొట్టడానికి ట్రై చేస్తుంటే. ఈ ఇయర్ మా శాన్వికి షన్నుకి వేద్దాం అనుకున్నాం కానీ కొన్ని పనుల వల్ల వేయలేకపోయాము. సో అందువల్ల అయితే గెటప్ అయితే వేయలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే పక్కా వేయాలి. సో ఇక్కడ ఏంటంటే చిన్న విషయం, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న మా అమ్మ అయితే ఉట్టి కొట్టడానికి ట్రై చేసింది. లాస్ట్ ఆమెకే ప్రైజ్ మనీ అయితే వచ్చింది. సో గిఫ్ట్లు అవన్నీ తీసుకున్నారు ఉట్టి కొట్టిన వాళ్ళు అయితే. మనకి చూసే ధైర్యమే కానీ చేసే అంత సాహసం లేదనమాట. ఆ నెక్స్ట్ తెలిసిందే కదా, చక్కగా భోజనాలు అయితే పెట్టారు. తినేసి మళ్ళీ కృష్ణయ్య దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని సో సెండ్ ఆఫ్ ఇచ్చామన్నమాట. నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాము, ఈ ఇయర్కి అయితే చాలు ఇంకా అని. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఉంటాను మరి.